Praise the lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. మీ అందరికీ పునరుద్ధాన శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారము పునరుద్ధాన దినము. దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ వారమంతా దాటిపోజేసి మరొక పునరుద్ధాన దిన పండుగ ఆదివారాన్ని ప్రభు మనకిచ్చారు. ఆయన ఎంతైనా స్తుతించాలి. రండి ప్రియాదాయ జన్మ, నిన్న చదువుకున్న వాక్యమే చదువుకొని ఇంకా కొన్ని విషయాలు మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. హగ్గయి ప్రవక్త రాసినటువంటి గ్రంథము రెండో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుతున్నాను. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని నీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఒక మాట ఇస్తే మాట తప్పడు. ఆయన అన్నాడు, నేను మాట తప్పుటకు నరమాత్రుడిని కాను. ఆయన పరమాత్ముడు, నరమాత్రుడు కాదు, పరమాత్ముడు. ఈ పరమాత్ముడు విశ్వచక్రవర్తి, విశ్వ సృష్టికర్త, విశ్వచక్రవర్తి, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు. ఇటువంటి దేవాతి దేవుడు తన పిల్లలకు మాటిస్తే మాట తప్పడు. మాట తప్పటానికి నేను నరమాత్రుడిని కాను అని వాగ్దానం చేసిన దేవుడు ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలకి వాగ్దానం చేస్తే, వాగ్దానం చేసి వాగ్దాన ప్రకారము పోషించి బ్రతికించి నడిపించి విజయాలు ఎన్నో దేవుడు వారికి అనుగ్రహిస్తూ వస్తే వారేం చేశారో తెలుసా? వారు దేవుని మాట మీరి దేవునికి బాధ కలిగించే విషయాలు వారు జరిగించారు. జరిగించి వారు కష్టాలు తెచ్చిపెట్టుకున్నారు, బాధలు తెచ్చిపెట్టుకున్నారు. ఎంత కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు అని మనము గమనిస్తే ఒక్కసారి మనముగా చూడగలిగితే దైవజనాంగమా, యెషయా గ్రంథములో ఒక మాటను మనం చూస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. అరవై మూడవ అధ్యాయము ఆ పదకొండవ వచనం నుండి కొన్ని మాటలు అక్కడ మనకు కనిపిస్తాయి. పదకొండు నుంచి పద్నాలుగు వరకు చూస్తే, అప్పుడు ఆయన పూర్వదినములన మోషేకును తన ప్రజలకు తన ప్రజలను జ్ఞాపకము చేసుకొనెను. అప్పుడు ఆయన పూర్వదినములన మోషేను తన ప్రజలను జ్ఞాపకము చేసుకొనెను. తన మందకాపరులకు సాకారి అయి సముద్రములో నుండి తనను తోడుకొని వచ్చిన వాడేడి? సముద్రంలో నుండి తనను తోడుకొని వచ్చిన వాడేడి? తమలో తాను పరిశుద్ధాత్మను ఉంచిన వాడేడి? మోషే కుడి చేతి వైపు మహిమగల తన బాహును పోషించిన వాడేడి? తనకు శాశ్వతమైనటువంటి ప్రఖ్యాతి కలుగుజేయుటకు కలుగు చేసుకొనుటకు కలుగు చేసుకొనుటకు వారి ముందు నీళ్లను విభజించిన వాడేడి? మైదానములో గుర్రములను మైదానములో గుర్రములను పడురీతిగా వారు పడకుండా అగాధ జలములలో నడిపించిన వాడేడి అనుకునిరి. ఎవరు? ఇజ్రాయేల్. అయా, మా మోషేకు తోడుగా ఉన్నావు, మా ప్రవక్తకు తోడుగా ఉన్నావు. ఈరోజు మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ బాధలు అన్నట్లు వారు ఏం చేస్తున్నారంటే, అప్పుడు ఆయన పూర్వదినములను మోషేను తన జనులను జ్ఞాపకము చేసుకొనెను. మోషేను తన జనులను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన చేసుకొని మోషేకి ఇన్ని కార్యాలు చేశాడు. ఎన్ని కార్యాలు చేశాడు అంటే, మందకాపరులకు సాకారి అయి సముద్రములో నుండి తమ్మును తోడుకొని వచ్చుచున్నవాడేడి? సముద్రములో నుండి తమను తోడుకొని వచ్చిన వాడేడి? తమలో తన పరిశుద్ధాత్మను ఉంచిన వాడేడి? తన పరిశుద్ధాత్మను ఉంచుతాడు. వాగ్దానం చేశాడా? ఏమని? మీ మధ్య నా ఆత్మ ఉన్నది కాబట్టి మీరు భయపడకండి. సునామీ వచ్చినా, సుడిగుండాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, చివరికి ప్రాణాపాయం వచ్చినా అన్నిటికీ పరిష్కారము ఆయన ఆత్మ మన మధ్యలో ఉంటే ఆయన సహాయం చేస్తాడు, ఆయనే తప్పిస్తాడు, ఆయనే నడిపిస్తాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకుంటే మనమేం చేస్తాం తెలుసా? ఆ మన మధ్యలో ఉన్న ఆత్మ విడిపోకుండా మనమేం చేస్తాము? దేవునికి భయపడతాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తామండి? దేవునికి భయపడతాము. దేవునికి భయపడి దేవునికి భయపడి ప్రార్థన చేసిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, మీకు తెలుసు కదా. ఎవరైనా ఎవరు ఆయనంటే దావీదు మహారాజు. ఏమంటాడో చూడండి, యాభై ఒకటో కీర్తన పదకొండో చరణంలో, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము. అంటే తప్పిపోయి రక్షణానందం పోగొట్టుకున్నాడు. రక్షణానందం ఎప్పుడైతే పోయిందో అప్పుడు పరిశుద్ధాత్ముడు ఉండడు, ఆయన సన్నిధిలో నుండి ఈయన నెట్టేస్తాడు అని గుర్తుపెట్టుకొని, జ్ఞాప్తిలోకి తెచ్చుకొని, జ్ఞాపకం చేసుకొని, కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుచున్నాడు. నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము. పైన చూస్తే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయవారికి నీ త్రోవలను బోధించెదను. హల్లెలూయా. అంటే మమ్మల్ని నడిపించిన వాడేడని జ్ఞాపకం చేసుకో, తప్పులేదు. మోషేను నడిపించిన వాడు ఎక్కడాని జ్ఞాపకం చేసుకో, తప్పులేదు. కానీ ఆత్మ నా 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 నుండి తొలగిపోకుండా కాపాడు ప్రభువా అని ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుడు నీకు సహాయము చేస్తాడు. నూట ఆరో కీర్తనలకు వచ్చేసరికి అక్కడ కీర్తనకారుడు చేస్తున్నటువంటి పని ఏమిటి చూడండి. ముప్పై మూడో చరణం, ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా, అతడు ఆత్మ మీద తిరుగుబాటు చేయగా తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను. ఏం చేశాడంట? పెదవులతో కాని మాట పలికాడు. ఆత్మ మీద తిరుగుబాటు చేశారు. పరిశుద్ధాత్మ మీద తిరుగుబాటు చేయకుండా పరిశుద్ధాత్మను హత్తుకొని, పరిశుద్ధాత్మ లేకపోతే బ్రతకలేము, యేసయ్యా నువ్వు కావాలి, పరిశుద్ధాత్మ దేవుడా నీవు కావాలి, తండ్రి అయిన దేవా నీవు వీళ్ళను మాకు పంపించావు, మా దగ్గర వాళ్ళు ఉండాలి అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆ ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు తెలుసా? ఏం చేస్తాడు? మన మధ్యలో ఉండి సహాయము చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన మధ్యలో ఉండి సహాయం చేస్తాడండి. ఒకసారి సంఖ్యాకాండంలో కూడా చూస్తే పదకొండో అధ్యాయంలో కొన్ని మాటలు చూసి మనం ప్రార్థన చేద్దాం. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము అక్కడ కనిపిస్తుంది కొన్ని మాటలు. పదకొండో అధ్యాయము పదహారవ వచనములో మనం చూసినట్లయితే అప్పుడు అక్కడ రాయబడినటువంటి మాటలు పదహారవ వచనం, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు జనులకు పెద్దలనియు అధిపతులనియు నీ విరిగిన ఇశ్రాయేలీల పెద్దలలో నుండి డెబ్బది డెబ్బది మందిని మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్ష గుడారమునకు వారిని తోడుకొని రమ్ము, అక్కడ వారు నీతో కూడా నిలవబడవలెను, నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను. హల్లెలూయా. నేను దిగి నీతో ఏం చేస్తానంటున్నాడు? నీతో మాట్లాడెదను, మరియు నీ మీద నీ మీదికి వచ్చిన ఆత్మ నీ మీదికి వచ్చిన ఆత్మలో పాలు వారి మీద దించెదను. ఈ జనులు భారమును నీవు ఒంటరిగా మోయకుండునట్లు వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరింపవలెను. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటేనే వీళ్ళు ఏదైనా చేయగలరు. నీ మీద ఉన్న ఆత్మ వారి మీదకి దించుతాను అంటున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే దేవుని మాట ప్రజలు వింటారో దేవుని సేవకుని మీద ఉన్న అభిషేకము వారి మీదకి దిగుతుంది. దేవుని మాట వినాలి. దేవుని సేవకుని మాట విన్నప్పుడు దేవుని సేవకుని మీద ఉన్నటువంటి ఆత్మాభిషేకము వారి మీదకి దిగుతుంది, నేనే దించుతాను, నీ మీదకి దిగి వచ్చిన ఆత్మను వారి మీదకి దించుతాను అని దేవుడే, సాక్షాత్ దేవుడే మోషేకు తెలియచేస్తూ అక్కడ చెబుతున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుడే పరిశుద్ధపరిచి పరిశుద్ధాత్మను వారి మీదకి దించుతాను అని లేఖనము ద్వారా అక్కడ తెలియచేస్తున్నటువంటి మాట ప్రియా దైవజనమ. ఇంకా చూస్తే ఇంకొక మాట ఇరవై ఐదో వచనములో ఇరవై ఐదో వచనంలో సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం కూడా చూస్తే, యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి కానీ మరలా ప్రవచింపలేదు. దేవుని ఆత్మ ఉన్నప్పుడే ప్రవచింపగలరు. దేవుని ఆత్మను దించాడు దేవుడు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అగ్గయ్య భక్తుని ద్వారా, అగ్గయ్య ప్రవక్త ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, దేవుని ఆత్మ దిగివచ్చి దేవుని కార్యాలు జరిగిస్తారు అనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? తమలోనున్న పరిశుద్ధాత్మ, తమలో పరిశుద్ధాత్మను ఉంచిన వాడేడి? ఏడి అంటే మోషేలో ఉంచిన పరిశుద్ధాత్మ, మోషే పెద్దల మీద ఉంచినటువంటి పరిశుద్ధాత్ముడు మీ మీనికి దిగాలంటే మీరు మనము ఆయన మాట వినవలసినటువంటి అవసరము ఎంతైనా ఎంతైనా ఉన్నది అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం. అదే ఇక్కడ ప్రవక్తే ప్రవక్తయగు అగ్గయ్య ప్రవచించినటువంటి వాక్యము రెండో అధ్యాయము ఐదో వచనం. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. ఆయన ఆత్మ ఉండాలి. ఆత్మ ఉన్నంతసేపు భయం లేదు, ఆయనే చూసుకుంటాడని. ఆయన ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోతే భయం. అందుకే దావీదు దేవుని కాళ్ళు పట్టుకొని, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయద్దు, నీ ఆత్మ నా నుండి తీసివేయద్దు. ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మని ఎట్టి పరిస్థితిలో దూరం చేసుకోకండి. యేసుప్రభు ఉంటే చాలు, పరిశుద్ధాత్మ అక్కర్లేదనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలా అనుకోకుండా యేసు ప్రభు ఎంత కార్యం మనలో చేస్తాడో, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు ద్వారా ఎన్ని కార్యాలు చేపించాడో, ఆ చేసిన కార్యాలన్నిటికీ బలము చేకూర్చేది పరిశుద్ధాత్ముడే. కాబట్టి ఆ ఆత్మదేవుడు మన మధ్యలో మనలో ఉంటేనే విజయాలు సాధిస్తాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, ఇత్తబడిన వాక్యాన్ని ఫలింపచేసి మహిమ పొందమని, చిన్న మనం మీ పాసనకు చేర్చుకోమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక. హల్లెలూయా.